M NEWS కి స్వాగతం. వచ్చే నెల జూలై పదిహేనవ తేదీ నాటికి MANDAPETA టిట్కో అపార్ట్మెంట్లలో పెండింగ్ లో ఉన్న అన్ని పనుల్ని పూర్తి చేయాలని, అప్పటి వరకు ప్రతిరోజు కానీ రెండు రోజులకు ఒకసారి కానీ తాను టిట్కో అపార్ట్మెంట్ల వద్దకు వచ్చి పనులు జరుగుతున్న తీరును పరిశీలిస్తానని, తాను ఇచ్చిన సమయానికి పనులు పూర్తి చేయకపోతే తనతో పాటు మున్సిపల్ కమిషనర్ అలాగే పద్నాలుగు సచివాలయాల అధికారులు టిట్కో అపార్ట్మెంట్లోనే పడుకుంటామని MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు టిట్కో అపార్ట్మెంట్ల వద్ద పనులు పరిశీలించిన అనంతరం అన్నారు. MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గతంలో తమ టీడీపీ హయాంలో పేదలకు ఇచ్చిన టిట్కో అపార్ట్మెంట్లను లబ్ధిదారులకు వైసీపీ ప్రభుత్వం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఇచ్చిన కొద్దిపాటి ఫ్లాట్లలో కూడా సరైన మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో ఎన్నో అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు తమ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు టిట్కో అపార్ట్మెంట్లపై ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నారు. ఇప్పటికే రెండు మూడు సార్లు టిట్కో అపార్ట్మెంట్ల వద్ద జరుగుతున్న పనుల్ని టిట్కో మున్సిపల్ అధికారులతో కలిసి సమీక్షించారు. ఈ రోజు మరోసారి మాజీ municipal chairman Chundru Sri Varaprakash, municipal commissioner Ramu, TIDCO అలాగే మున్సిపల్ విద్యుత్ అధికారులు టీడీపీ నాయకులతో కలిసి టిట్కో అపార్ట్మెంట్లను పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ అక్కడ ఉన్న స్థానికులను వారి లోటుపాట్లను అడిగి తెలుసుకున్నారు. వచ్చే నెల పదిహేనవ తేదీ నాటికి ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే పదిహేనవ తేదీ తర్వాత తనతో పాటు మున్సిపల్ కమిషనర్ అలాగే సచివాలయ సిబ్బంది పనులు పూర్తయ్యే వరకు అపార్ట్మెంట్లోనే పడుకోవాల్సి ఉంటుందని అధికారులకు హుకుం జారీ చేశారు.
అయితే పాత ప్రభుత్వం మీ అందరి చేత బ్యాంకులో సంతకాలు పెట్టించి మీ ఫ్లాట్లు హ్యాండ్ ఓవర్ చేయకుండా మన వాటిని ఆ డబ్బే వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. ఆ డబ్బును కూడా ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ ఏజెన్సీకి ఇవ్వలేదు, వాళ్ళు వాడేసుకున్నారు వేరే దానికి. దాంతో వీళ్ళు చేయట్లేదు పనులు. ఇప్పుడు మళ్ళీ మన గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇవన్నీ క్లియర్ అవుతాయి. రెండోది, ఈ మన మనకి ఇవన్నీ కూడా మనకి రుణమాఫీ చెప్పారు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొత్తం అన్నీ కూడా బాకీలు తీ మనకి ఈ లక్ష రూపాయలు కట్టిన వాళ్ళు కానీ యాభై వేలు కట్టిన వాళ్ళు కానీ ఇంకా బాకీ కట్టక లేకుండా అనౌన్స్ చేశారు. అంచేత ఆ అమౌంట్ కూడా రేపు నా ఉద్దేశం అయితే రేపు జూలై నెలలో అసెంబ్లీ ఉంటుంది కాబట్టి అందరూ బిల్లు పెడతారని అనుకుంటున్నాను. అంతవరకు మీరు వాయిదా వేసుకోండి తప్ప బ్యాంకు వాళ్ళ తప్పు దీంట్లో ఏమీ లేదు, ప్రభుత్వం తప్పు తప్పించి ఒకసారి నిన్నేమ్మా బ్యాంకు వాళ్ళు తప్పు లేదు. ఎంచేతంటే వాళ్ళ దగ్గర తనఖా పెట్టారు కాబట్టి మనం వాయిదా కట్టాలి. అంచేత మనం నచ్చ చెప్పుకుని వాయిదా వేసుకోవడం తప్ప ఒక నెల పాటు అందుకని ఇబ్బంది లేదు. ఏటమ్మా చెప్పు. అదే అమ్మా, ఇంకా ఏం వచ్చినా తీసుకోండి, పక్కన పెట్టండి, ఎవరితోటి గొడవ పడద్దు. ఎలాగని చెప్పి మీరేం తాళం వేయరు, వేస్తే మాత్రం వెంటనే ఫోన్ కొట్టండి, మేము వచ్చేస్తాం. మన ఇళ్ళ మనం ఎలా ఉంటున్నామో ఆ రకంగా వీళ్ళు కూడా మార్చేసిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ దీన్ని ఒక సోషల్ సర్వీస్గా, అంటే ఒక డ్యూటీ కింద కాదు, ఒక మనకి ఒక ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా అందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా ఎవరి డ్యూటీలోకి వెళ్ళిపోండి. అందరికీ నమస్కారం. ఈ రోజున మున్సిపల్ టిడ్కో అధికారులతో కలిసి టిడ్కో ఫ్లాట్లని పరిశీలించడం జరిగింది.
లోకల్ నేను చెప్పిన ఆదేశాల ప్రకారంగా పద్నాలుగు సచివాలయాలకి ఒక్కొక్క సచివాలయానికి ఏడేసి బ్లాకులు చెప్పిన వాళ్ళకి అప్పగించామని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేస్తారని చెప్పి చెప్పి చూస్తే కొంచెం సరిగ్గా బాధ్యత తీసుకోవట్లేదు కాబట్టి వాళ్ళకి ఎవరికైతే ఏడీఎస్ అప్ చెప్పారో వాళ్ళని ఉదయం మధ్యాహ్నం వరకు ఒక ఇద్దరు, మధ్యాహ్నం నుంచి ఒక ఇద్దరు ఆ యొక్క సచివాలయం ఉన్నటువంటి అధికారుల్ని ఖచ్చితంగా ఫ్లాట్ల దగ్గర ఉండాలని చెప్పి చెప్పడం. అదేవిధంగా ఈ శానిటేషన్ మనకి ఎలాగ మన ఈ జంగిల్ క్లీన్ చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా ఇంకా నీరు అక్కడక్కడ లీకులు ఉన్నాయి, ఇంకా అక్కడక్కడ నీరు ఉండిపోయింది కాబట్టి అవన్నీ కూడా ఈ శనివారం లోపల ఆ నీరు బయటికి వెళ్ళే చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు మరి నాకు చెప్పడం జరిగింది. ఆ రకంగా చేస్తారు. జూలై పదిహేను నాటికి జంగిల్ క్లియరెన్స్ అంతా క్లియర్ చేసి ఏదైతే మూడు వేల ఏడు వందల ఫ్లాట్లు గత ప్రభుత్వం లాంఛనంగా ఓపెనింగ్ చేశారో ఆ ఫ్లాట్లన్నీ కూడా మంచి కండిషన్తో లబ్ధిదారులకు అప్పగించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానికి అధికారులు కూడా అంగీకరించారు. ముఖ్యంగా మన మన ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది ఎన్నిసార్లు చేసినా కొత్త కొత్తగా వస్తుంది కాబట్టి ఆ చుట్టూ ఉన్న స్థలాన్ని మరి మన పూల మొక్కలకు కానీ కూరగాయలకు కానీ ఆ స్థలాన్ని వారు వారికి పంచి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ముప్పై రెండు ఫ్లాట్ల వాళ్ళకి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా దాన్ని పంచి వాళ్ళు పెంచుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా మరి ఖచ్చితంగా మరి వెంటనే అమల్లో పెట్టాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది. మరి అదేవిధంగా ఆర్పీలు కూడా మరి మరి అందరి దగ్గర కలిసి ఆ ముప్పై రెండు బ్లాక్లో ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి ఒక ప్రెసిడెంట్, ఒక సెక్రటరీ, ఒక కమిటీని వాళ్ళని వేసుకోమని, పార్టీలకు కానీ కులాలకు కానీ సంబంధం లేకుండా ఎవరైతే యాక్టివ్ పోర్షన్ తీసుకుంటారో వారందరూ కూడా దాంట్లో దాన్ని ఆ కమిటీలు పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సచివాలయ సిబ్బంది కానీ అధికారులు కానీ చెప్పేది ఏంటంటే ఆ ఫ్లాట్లో పై అంతస్తులో ఉన్నటువంటి వారు కిందకి చెత్త వేసేస్తున్నారు, ఎన్నిసార్లు చెప్పినా మరి వారు పట్టించుకోవట్లేదని చెప్పంటే అది కూడా వాళ్ళలో మరి ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. ఖచ్చితంగా నేను ప్రతిరోజు కుదిరినా కుదరకపోయినా ప్రతి రెండు రోజులకు ఒకసారైనా ఏదో టైంలో ఈ జూలై పదిహేను దాకా వెళ్ళి దాన్ని ఈ పనులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తానని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ, ఏదైనప్పటికీ దీన్ని అందులో ఉన్న కాపురం ఉన్న వాళ్ళు అందరూ కలిసి మరి ఒక బాధ్యతగా ఎవరిది వాళ్ళే మన ఎవరిది కాదు సొంతమే కాబట్టి ఒక బాధ్యతగా వారందరూ కూడా దాన్ని స్వీకరించాలని చెప్పి వారందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏ కారణం చేతనా జూలై పదిహేను నాడు పూర్తి అవ్వకపోతే పద్నాలుగు సచివాలయాల అడ్మిన్స్, మున్సిపల్ కమిషనర్ గారు, నేను మొత్తం పదహారు మంది పదహారు ఫ్లాట్లు ఉండాలని చెప్పి కూడా సూచించాను. దానికి అధికారులు కూడా అంగీకరించారు. జూలై పదహారు నుంచి మరి అప్పటికి కంప్లీట్ అవ్వకపోతే ఖచ్చితంగా ఆ ఫ్లాట్లో ఉంటానని చెప్పి కూడా మరి నేను తెలియజేస్తూ, అందరూ కూడా ఒక బాధ్యతగా ఈ పనులన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.